అయ్యా నమస్తే అయ్యా.
నేను చెప్పిన పని ఏం చేసావు?
చేశామయ్యా.
అది అట్టుండాలి.
అయ్యా మరి
ఓ అదే అర్థమైందిలే భయ్యా, నీలాంటి వాళ్ళు నాకు ఎప్పుడు ఉండాలి. ఓకే, ఇదిగో రైట్, Okay okay right.
ఉంటానయ్యా. ఉంటానయ్యా.
ఏం తల్లి?
బోర్ కొడుతుంది నాన్న, బయటికి వెళ్దాం.
సరే నాన్న, అలా మన పొలాలు మొత్తం తిరిగొద్దాం పదా, సరదాగా వెళ్ళొద్దాం.
ఆంజనేయులు వస్తా ఉండు
ఆంజనేయులు బాగుండావా?
బాగానే ఉన్నాను.
అన్నాడు. అయింది అమ్మాయి ఎవరు?
నా కూతురే.
ఏం చదువుతుంది అమ్మ? ఏం చదువుతున్నమ్మా?
పది చదువు.
మంచిగా చదువు అమ్మ, మంచి మంచి పేరు తెచ్చుకో. ఓకే.
ఓకే.
ఏమ్మా ఎట్టుంది వ్యాపారం? ఓ సరే, పర్లేదు కదా. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే నా దగ్గరికి రా. లేదు ఇక్కడ మన వాళ్ళు ఎవరైనా ఉండా ఏదైనా సమస్య ఉంటే నా దగ్గరికి తీసుకురా, నేను తక్షణం పరిష్కారం చేస్తా. అధికారం ఉండా లేకపోయినా నేను ఎప్పుడూ ప్రజల మనిషినే. మీకు ఎలాంటి సమస్యలు ఉండా వచ్చి నాతో చెప్పుకో. సరే మరి వస్తానమ్మా. సరే రైట్.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూ.
ఏంది పిచ్చి పనులు? పెద్దోడు వేయండి. ఏదైనా సమస్య ఉంటే గ్రామ పెద్దలు ఉండాలి, వాళ్ళతో పరిష్కారం చేసుకోవాలి నువ్వు.
అయ్యా ఏం చేశానయ్యా, ఈ నీళ్ళు రాకుండా ఆ పేరు పంట నోటికాడికి వచ్చిందయ్యా. ఏం చేశామయ్యా, మాకు గతే లేదయ్యా, మాకు కర్మ ఇట్ట పట్టిందయ్యా. ఏం చేయమంటాయా, నీళ్ళు వచ్చేటిని ఆపారయ్యా, పెద్దలు ఆపారయ్యా, ఫీజు తీశారయ్యా, నీళ్ళు రానికుండా ఆపారయ్యా. మేము ఏం చేయాలో అర్థం కాక చావే శరణం అయ్యా, మాకు చావే శరణం.
దీనికి చావే పరిష్కారం అయ్యా. గ్రామ పెద్దలను కలిసి దీని సమస్య పరిష్కారం చేసుకోవాలి. అంతేగాని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అధికారులతో కలిసి మాట్లాడి సమస్య పరిష్కారం చేద్దాం రండి.
ఏ నాయుడు గారు ఏంది బాధపడుతున్నారు?
అయ్యా ఆడ నీళ్ళు రాకపోతే పెద్ద మనిషిని కలవడానికి పోతున్నా, ఆ నీళ్ళు ఆగిపోయినాయి. ఊళ్ళో పెద్దలు కలవమన్నారు, అందుకని వెళ్తున్నా.
ఆ పెద్ద మనుషుల వల్ల ఏమవుతుంది? మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, నీకు చిటికలో పని అయిపోతుంది. రా వెళ్దాం, నేను తీసుకెళ్తా. అయ్యా నమస్కారం అయ్యా. ఈయన నాయుడు గారని మన రైతయ్య.
ఓ
మరి ఈయనకి కరెంటు కట్ అయ్యి నీళ్ళు రాకపోతుంటే మన దగ్గరకు తీసుకొచ్చామయ్యా.
అవునా? ఎవరు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటా? సరే హలో, నమస్తే. ఏమయ్యా, ఏంటి మరీ అడ్డగోలు అయిపోయింది మీ డిపార్ట్మెంటు? నా కాన్స్టిట్యూషన్లో నా రైతు నీళ్ళు రాకుండా కట్ చేస్తారా? పైన సాటరా? ఎవడేవాడు? సరే, నీ ఇష్టం చెప్తున్నా, నా కాన్స్టిట్యూషన్లో నా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగటానికి లేదు. ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే నా పేరు చెప్పు, వినకపోతే నాకు చెప్పు. నాకు ఇవన్నీ అనవసరమయ్యా. రేపు సాయంత్రానికి మొత్తం నా కాన్స్టిట్యూషన్ మొత్తం కూడా ఎక్కడ చెట్రెట్ అయిపోవాలి. తక్షణం ఆ రైతుకి నీళ్ళు వదలాలి. ఇప్పుడు ఏమనుకుంటున్నావు? అన్నదాత అంటే దేశానికి ఎన్నుముకయ్యా, ఇది గుర్తుంచుకో. అరగంటలో నీళ్ళు రావాలి రైతుకి, సరేనా? ఉంటా మరి. ఏమయ్యా నాయుడు గారు, పో నువ్వు చేనుకెళ్ళు, వెళ్ళాక నీళ్ళు వస్తాయి, రాకపోతే నాకు ఫోన్ చేయి. ఏమయ్యా భలే చేసావు. ఇట్లుండాలి, జనంలో కలిసిపోవాలి, నేనేందో జనానికి తెలియజెప్పాలి. నీ కష్టమే ఉంచుకోనిలే, ఏదో రూపంలో నిన్ను చూస్తాను. కానీ నెక్స్ట్ ఎలక్షన్లో చూడు, అప్పుడు మాత్రం నాకు ఎదురుండకూడదు, ఎదుటివాడికి డిపాజిట్ రాకూడదు. అది మన గొప్పతనం. కానీ జనానికి నువ్వు నేను ఒకటని మాత్రం తెలియకూడదు. ఏ గల్లీలో పడ్డా, ఏ సందులో పడ్డా నా పేరు వినపడాలి, నువ్వు జనంలో కలిసిపోవాలి, సరేనా?
మన ఫ్రెండ్షిప్ కొంది చేశాను సార్. నువ్వు నేను ఒకటని మూడో కంటికి కూడా తెలియదు. మరి ఆ కార్నర్లో బిట్టు.
అదే వాడిని దాని సంగతి నేను చూసుకుంటాలేవయ్యా, ఓకేనా? సరే పో, నేను చూస్తా దాని వ్యవహారం.
అండి లోపల? హలో, ఎవరండి లోపల?
ఎవరండి మీరు?
మీ ఇల్లు అక్రమంగా రోడ్డు మీదకి వచ్చిందమ్మా. మీరు గనక రెండు రోజులు ఖాళీ చేయకపోతే మేమే దౌర్జన్యంగా కూలగొట్టాల్సి వచ్చింది. ఇవిగో మీకు నోటీసులు.
నానా నానా.
ఏందమ్మా ఏంది ఇది? ఏంటండి ఇది? మేము కరెక్ట్గానే కట్టున్నాం కదా.
మేమేం చేయలేమండి, పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. మీరు కనుక రెండు రోజులు కనుక ఖాళీ చేయకపోతే మేమే కూల్చేస్తాము.
ఆంజనేయులు గారు ఏంది డల్లుగా ఉండారు?
ఏం లేదండి నాయుడు గారు, నాకా ఒక్కగానొక్క కూతురు, ఏదో ఆ చిన్న సెంటు స్థలంలో చిన్న ఇల్లు గుడిసె ఒకటి వేసుకున్నాను. దాన్ని ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏదో రోడ్డుకి అడ్డంగా వచ్చిందని పడేస్తాము అని నోటీస్ ఇచ్చి వెళ్ళారు. అది నేను కరెక్ట్గానే కట్టుకున్నాను, మరి అది ఏందో నాకు అర్థం కాలేదు సార్. వాళ్ళు రెండు రోజులు ఇల్లు ఖాళీ చేయకపోతే పడేస్తామని చెప్పి అన్నారు. ఏం చేయాలో ఏం అర్థం కావట్లా. నాకు ఒక్కనొక్క ఆడపిల్ల, మరి అది పోతే దాని జీవనాధారం ఏందో నాకు అర్థం కాలేదు సార్.
మన ఎమ్మెల్యే ఉండారు, ఆయన దగ్గరికి తీసిపోతా, పని అయిపోద్ది.
నా ఆయన ఏం చేస్తాడు? ఓడిపోయిన ఆయన గెలిచిన వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, ఓడిపోయిన ఏం చేస్తాడంటావు?
అదే అట్ట బాధపడబాకు, నా చేతిలో నీళ్ళు రాపోతే తెప్పించాడా మహానుభావుడు, అదేమి లేదు చేసి పెడతా, నువ్వు రా వెళ్దాం.
నాయుడు, ఏం బాగున్నావా? ఓ ఏంటి?
నా కూతురు కోసం చిన్న ఇల్లు ఒకటి కట్టించుకున్నాను అయ్యా. అది రోడ్డుకి అడ్డంగా ఉందని చెప్పి ఇల్లు పడేస్తామని రెండు రోజుల క్రితం వచ్చి నోటీస్ ఇచ్చారయ్యా. ఒక రెండు రోజులు ఖాళీ చేయకపోతే ఆ ఇల్లు పడేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చి వెళ్ళారు. అదేదో కొద్దిగా దయచేసి మీరే దాన్ని కొద్దిగా మార్గం చూపించాలయ్యా.
అవునా? ఎవడే నీకు నోటీస్ పంపించింది? ఉండు, వాడి సంగతి నేను చెప్తాను. హలో, ఎవరు? కమిషనరేనా? నేనేనాయా, ఎక్స్ ఎమ్మెల్యే. ఆంజనేయులు ఇంటికి నోటీసులు పంపించావంట. ఎవరు అనుకున్నావు అవుతున్నావు? నా ఓటర్, నా కాన్స్టిట్యూషన్, నా కాన్స్టిట్యూషన్లో నాకు తెలియకుండా ఎలాంటివి జరగడానికి లేదు. ఏంటి ఆర్డర్స్ ఉన్నాయా? ఎవడే ఆర్డర్స్ ఇచ్చింది? అవసరమైతే రోడ్డు మీదకి వస్తా, ధర్నా చేస్తా, నీ అంతు చూస్తా.
నీకు పైన ఆడరా? ఎవడాడు? వాళ్ళ నెంబర్ పెట్టి నాకు ఒకసారి. అంత భయపడేవాడి అసలు ఆ నోటీసులు ఎందుకు పంపించావా? సరే సరే నేను చెప్తా విను. రెండు రోజుల్లో ఆ నోటీసులు తీసిపడాయి. ఆంజనేయులు గారి ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పు, లేదా ఎక్కడుంటావో ఆలోచించుకో. అర్థమైందా? నీ ఇష్టం. ఓకే ఆంజనేయులు, మీకేం భయం లేదు, వాడెవరో నేను చూస్తా. మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి, హాయిగా పడుకోండి. ఓకేనా? సరే పోయిరండి, తర్వాత కలుద్దాం. పోయిరండి, జాగ్రత్త, కంగారు పడబాకండి.
ఓకే నాన్న, ఎమ్మెల్యే గారు చాలా మంచివారు కదా, మనం వెళ్ళంగానే మన పని చేసేసారు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాన్న.
మన ఎమ్మెల్యే గారు అన్నా అంటే కంపల్సరీగా మనకి నెరవేరుస్తుంది. కాబట్టి ఆ కాగితాలు రాగానే ఈ ఇల్లు ఎమ్మంటే నీ పేరు రాసేస్తా. నాకు ఎంత సంతోషంగా ఉంది, అసలు హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా?
సార్ నమస్కారం సార్.
రా శివాజీ, రా, వచ్చి కూర్చో.
సార్ నాకు ఒకటి అర్థమైతే లేదు, మీరు ఎవ్వరు అడిగినా ఒక్క పైసా ఇవ్వరు కదా, అలాంటిది మీరు ఆ కొట్టు పెట్టించారు, దానికి కారణం ఏంటి సార్?
పిచ్చి శివాజీ, నీకేం తెలుసురా? ఆమె ఎవరో తెలుసా? మహిళా సంఘానికి అధ్యక్షురాలు. అందువలన అందువలన ఆఫ్టర్ మనం ఇచ్చింది ఇరవై వేల రూపాయలు. దానికి రెండు వేల ఓటర్స్ మన వైపు ఉంటారు. అందుకని పెట్టించా. నేను అంత తెలివి తక్కువగా ఏది చేయను.
సార్ మరి ఈ ఆంజనేయ సంగతి ఏంటి సార్? నోటీసులు పంపించింది మీరే, మళ్ళా నోటీసు వెనక్కి రప్పించింది మీరే. మరి ఈ నోటీసులు వెనకకి పెట్టడము, మళ్ళీ నన్ను ఫోన్ చేసి అదా ఇదని తిట్టడము, నాకు ఇందులో ఉన్న రహస్యం ఏంటో చెప్పండి సార్ నాకు.
ఆ కాలనీకి పెద్ద లీడర్, అందుకని ఆంజనేయులకి నోటీసులు పంపించాను. మరలా కమిషనర్ గారితో రిటర్న్ ఇప్పించాను.
ఓకే
అందువలన ఆ కాలనీ మొత్తం కూడా ఆంజనేయులు మేనేజ్ చేస్తాడు. అది ఎత్తుకి పై ఎత్తు.
రైట్ సార్. మరి నాయుడు ఏం చేసింది సార్? పోయి పోయి ఆ నాయుడు గారిని పట్టుకున్నారు.
ఆ రైత రైతు ఆ నాయుడిని గురించే కదా. ఆ నాయుడు రైతు సంఘానికి అధ్యక్షుడు. మరి ఆ నాయుడు ఎంత చెబితే అంత రైతులు మొత్తం కూడా కట్టకట్టుకొని వస్తారు. రైతు నాయుడి దగ్గర ఉంది ఆయుధం. అందుకనే ఆ రైతు నాయకుడు నాయుడిని పట్టుకున్నాడు. నీళ్లు ఆపింది నేనే, మళ్ళీ వదలమని చెప్పింది నేనే, వదిలిచ్చాను. ఇప్పుడు ఆ రైతులు మొత్తం కూడా నాయుడే చెబితే చేస్తారు, లేకపోతే నీళ్లు రావు. అది అందువలన ఇది చేశా. దీన్ని ఏమంటారో తెలుసా? ఇదే ఇదే రాజకీయ చదరంగం.
కట్.